ఏం చేస్తున్నావు రిషే నీకు ప్రాబ్లం ఉందని నా దగ్గరికి వచ్చావు ఇప్పుడు నన్ను భయపడడానికి ట్రై చేస్తున్నా ఎందుకు సార్ నాకు మెడికల్ ప్రాబ్లం అని చెప్పి నన్ను పంపేశారు ఆ తర్వాత కారిడార్లో వెయిట్ చేస్తుంటే ఏసీపీ గారిని చూశాను డాక్టర్ బాగా భయపడిపోయి అటు ఇటు తిరుగుతూ తనలో తనే మాడుకుంటున్నారు నాకేం అర్థం కాలేదు ఏదో దేయాన్ని చూసినట్టు అలా భయపడ్డాడు అప్పుడు డౌట్ వచ్చింది డాక్టర్ మీ నా దగ్గర ఏదో దాస్తున్నారని అందుకే మిమ్మల్ని భయపడదాం ట్రై చేశా మీరు ఏ రియాక్షన్ ఇవ్వలేదు నా బుర్రకి ఇంతకైనా తెలివిగా ఆలోచించడం రాదు డాక్టర్ నాకు నిజం తెలియాలంతే ఇప్పుడు కూడా రిషి నీకు మెడికల్ ప్రాబ్లమే దెయ్యం లాంటిది ఏమీ లేవని చెప్పండి నేను సైలెంట్కి వెళ్ళిపోతాను కానీ నిజం చెప్పండి డాక్టర్ ప్లీజ్ రిషి ఒక మంచి డాక్టర్ రెస్పాన్సిబిలిటీ ఏంటో తెలుసా పేషెంట్ని భయపెట్టకుండా వాళ్ళని ట్రీట్ చేయడం ఏ డాక్టర్ అయినా అదే చేస్తాడు నేను అదే చేశాను కానీ నీ క్లారిటీ చూశాక ఇంకా దాచాల్సిన అవసరం లేదు అనిపిస్తోంది నీ ఒంట్లో ఉన్నది దెయ్యమే

అరే ఇంకో రెండు షిల్డ్ బీర్లు తెచ్చిపెట్టు నా కోసం ఆ ఆ మందు ముందర పెట్టుకొని మెడిటేషన్ చేస్తాన్నడా బ్రో హేహే ఐ యామ్ మహేష్ యూటా ఫ్రమ్ బిట్రగుంట ఏంది బీర్ ముందర పెట్టుకొని ఓ ఆలైచ్ చన్నవా మందుకు ఒక వాల్యూ ఇవ్వాలి బ్రో తాగు తాగు కమాండ్ సీర్స్ పుట్ బ్రదర్ ఏ బ్రో ఏమైంది నాకు ప్రాబ్లం ఉంది బ్రో ఆ నన్ను ననుగలి ఎవరికి లేవయ్యా ప్రాబ్లమ్స్ నాకు లేవా పొద్దున్నే లేట్ కి లేచా అని చెప్పి మా నాయన కొడతాడు స్నానం చేయకుండా ఆఫీస్ పోతా అని చెప్పి మా కొలీగ్స్ తిరుతారు నేను ఎంత పని చేసినా పని చేయట్లేదు చెప్పి మా ప్రాజెక్ట్ మేనేజర్ తిరుతాడు తాగయా సామి తాగు తాగు అర్థం చేసుకోండి బ్రదర్ మళ్ళా ఏమైంది నాకు నాలుగు నాలుగు ఇంకొకటి ఉన్నారు బ్రదర్ ఇప్పుడు కూడా నేను మీతో మాట్లాడినా లేదా వాడు మీతో మాట్లాడినా అని అర్థం కాకుండా బుర్ర పేలిపోతుంది ఈ టైంలో ఆల్కహాల్ రిస్క్ బ్రో నీలో ఒకడే ఉన్నాడు నాలు ఎంతమంది ఉన్నారు తెలుసా మూడో పెగ్గుకి సోటాభీం బయటకు వచ్చాడు ఆరో పెగ్గుకి ఐరన్ మ్యాన్ వచ్చాడు పదో పెగ్ వేసాడు అనుకో హెల్క్ బయటకు వచ్చాడు టోటల్ అవెంజర్స్ ఫ్యామిలీనే నా బాడీలో ఉంచుకున్నా నాతో పోల్చుకుంటే నీది ఏముంది బ్రో తాగు తాగు చెప్తా ఇప్పుడు నేను తాగిన అనుకో నాకు ఎక్కుద్దా లేదా నాలో ఉన్నవాడికి ఎక్కుద్దా అని కూడా అర్థం కాకుండా ఉన్నాను నువ్వు పోయి ఎంజాయ్ చేయి ఇదంతా ఎందుకులే కానీ స్వామి ఒక ఫోటో తీసుకుంటా బ్రో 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 హ ఫోటోలే యుడు బ్రో యా సమీ ఈసారి నీ కనపడకుండా తిరుగుదామని గుర్తుకు తీసుకొంటా అంట గా హ హ హ ఎర్రడు ఇందాక నీతో ఫోటో తీసుకుంటా అంటే ఎవడో నక్క ముడ మధ్యల తలకై దుర్సాడు నా కొండగాడు ఎడ నర్రడు ఆ నక్క ముడ ఇంకెవడో కాదు ఇందాక నాలో ఇంకొకడు ఉన్నాడని చెప్పాను ఆడే ప్రమడక్టర్ గంజ్ వస్తున్నా నా ల ఉన్నాడే అది దేయం అంట దేయల్ నీకే ఇబ్బంది లేదంటే లెట్స్ బీ ఫ్రెండ్స్ బ్రో బే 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 ఎందుకు అడుస్తున్నా 3000 పెట్టేయడు పిర్లు దాయిడ ప్లస్ జీఎస్టీ తాగింది మొత్తం దేకి పेंद్రయ్య ఇప్పుడు సేఫ్ ప్లే కర్దావు కానీ మలై ఏ కసౌతో హలో బిల్ ప్లీజ్ ఎక్కడికి వెళ్తున్నావు అందులో ఉన్నది ఏసీపీ గారు కంపెట్టారంట డాక్టర్ అమ్మన్నారు చూశారా విభూది బొట్టు అంటే ఇప్పుడు మీకు దయ్యం అంటే భయం లేదంట అస్సలు లేదు వెరీ గుడ్ ఏసీపీ గారు కానీ మీకు తెలీదేమో దయ్యాలకి విభూతి బొట్లు గుళ్ళు తాయత్తు ఇవన్నీ నచ్చవు అమ్మా అవును ఇద్దరంటే వాటికి ఇష్టం లేదు ఇష్టం లేదు అయ్యో అమ్మా హలో డాక్టర్ ఏ రిషి కమా నేను హలో ఋషి హాయ్ సార్ హలో సార్ కూర్చోం కూర్చో సార్ ఎవరు సార్ అతను ఎలా కనిపెట్టారు సార్ తమ్ముడు ఇది నాలుగు రోజుల ముందు జరిగిన యాక్సిడెంట్ హైదరాబాద్ నగర శివారుల్లో జరిగింది కాబట్టి వెంటనే మనం ట్రెస్ చేయగలిగాం తమ్ముడు నువ్వు ఎప్పుడైనా హై మీద వెళ్ళావా కారులో ఈ మధ్య అవును సార్ రీసెంట్గానే వికారాబాద్ నుంచి రిటర్న్ వస్తూ అటే వెళ్ళాం సార్ ఇన్ఫాక్ట్ ఆ చుట్టుపక్కల ఉన్న ఒక స్మశానంలో కూడా వెళ్ళాం అక్కడ ఒక డెడ్ బాడీ కలుతుంటే కూడా చూసాం సార్ సేమ్ స్పాట్ ఇప్పుడు మనకు శ్మశానం మంటలు శవం మన కేసుకి ఎలాంటి సంబంధం లేదు అది డెత్ స్పాట్ అర్జున్ మాధవి అనే కపుల్ ఆ వచ్చారు స్పాట్ లో ఇద్దరు చచ్చిపోయారు ఎవరైతే స్పాట్ లో చచ్చిపోయారో అర్జున్ మాధవి వాళ్ళనే మీరు మిర్రర్ లో చూస్తున్నారు సుబ్బారెడ్డి సార్ చూడండి చనిపోయావా ఇతన్ బాడీలోంచి ప్రపంచాన్ని చూస్తున్నానా అంటే నేనే తెయ్యాన్నా మీరు ఇంతసేపు చనిపోయిన అర్జున్ కదా చెప్పారా అదే ఈ కేస్ స్పెషాలిటీ అర్జున్ చనిపోయి రిషి బాడీలోకి వచ్చి తన బాడీలోకి రిషి వచ్చాడనుకుని భయపడేవాడు సారీ సార్ చెప్పారు యాక్చువల్లీ రిషికి అద్దంలో చనిపోయిన అర్జున్ కనిపించేవాడు మేమందరం కూడా అర్జున్ ని అద్దంలోనే చూసాం